హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. మనం ఈరోజు చొల్లంగి అమావాస్య వచ్చామండి. చొల్లంగి అమావాస్య అనేది పుష్యమాసంలో కృష్ణపక్షం అమావాస్య తిథిని సూచిస్తుందండి. ఈ అమావాస్య మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. చాలా జనం వచ్చారండి ఈరోజు. చూడండి ఎంతమంది వచ్చారు అనేది. ఈ రోడ్డు అసలు ఖాళీ ఉండదండి. Two one six national highway అనేది మనకి ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు బ్లాక్ చేస్తారు. వేరే వెహికల్స్ ఏమైనా అలా తిరిగి వెళ్ళాల్సిందే. ఇటువైపు నుంచి రావడానికి అసలు అవదండి, ఎందుకంటే అంతమంది జనం వస్తారు ఇక్కడికి. టెంపుల్ దగ్గర కూడా చాలా ఎక్కువ మంది జనం ఉంటారు. ఇక్కడ చూసారా, ఇది కోనేరండి. అది స్థానవాటి స్థానఘట్టం అండి. చూడండి ఎంతమంది జనం ఉన్నారనేది మీకే తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ప్రత్యేక ఈ రోజున పితృదేవతలను స్మరించుకోవడం, PindaPradanam చేయడం, దాన ధర్మాలు చేయడం వంటి ఆచారాలు పాటిస్తారండి. ముఖ్యంగా నదీ స్నానం చేయడం, మౌన వ్రతం పాటించడం, అలాగే విష్ణుమూర్తిని ఆరాధించడం వంటి కార్యక్రమాలు శ్రేయస్కరంగా భావిస్తారు. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం, నల్ల నువ్వులు నువ్వులతో చేసిన వస్తువులు దానం చేయడం వల్ల పితృదోషాల నివారణకు సహాయపడతాయని నమ్ముతారండి. అదేవిధంగా ఈరోజు మౌనంగా ఉండి ధ్యానం చేయడం, పితృదేవతలను తర్పణం చేయడం ద్వారా వారి ఆశీస్సులను పొందవచ్చు. అదనంగా సముద్ర స్నానం చేయడం ద్వారా సకల దోషాలను తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం అండి. ఈ విధంగా చొల్లంగి అమావాస్యను శ్రద్ధాభక్తులతో ఆచరించడం ద్వారా పితృదేవతల అనుగ్రహం పొందవచ్చండి. ఇలా చేయడం ప్రతి హిందూ యొక్క ధర్మం అండి. ఎందుకంటే పితృ రుణం అనేది తప్పకుండా తీర్చాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటట్టు ఉండాలండి. లేకుంటే శ్రద్ధాభక్తులతో పితృదేవతలను స్మరించుకోవడం, అదేవిధంగా మన కులదైవాన్ని స్మరించుకోవడం అనేది చెయ్యాలండి. పేదవాళ్ళకు, నిరుపేదలకు మనకు తోచినంతలో వస్త్రదానం కానీ అన్నదానం కానీ ఈ రోజుని చేస్తే చాలా మంచిదండి. ఈ యొక్క ఫలితం అనేది మన పూర్వీకులకి వెళ్తుందండి. వాళ్ళ పేరు మీద మనకి తోచిన సాయం అనేది ఎవరికొకరికి చేయాలండి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. చూసారండి జనం ఎంతమంది ఉన్నారో, చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఓకేనండి, ఇప్పుడు మనం గుడి లోపలికి వెళ్దామండి. చూసారా ఎంతమంది జనం ఉన్నారో.
ఇక్కడ స్నేక్స్ కూడా ఉన్నాయి చూసారండి, నాగాభరణాలు. ఇదంతా గ్రౌండ్ అండి ఇది. ఈరోజు తీర్థం అనేది మెయిన్ రోడ్కి వెళ్ళిపోద్దండి, మనకి ఎంఎస్ఎన్ చార్టీస్ దగ్గరికి వెళ్ళిపోద్ది. అక్కడ చాలా రద్దీగా ఉంటుంది నైట్ టైము, అసలు ఖాళీ ఉండదండి సామాన్లతో. చాలా ఎక్కువ సామాన్లు అమ్ముతారు అక్కడ. ఇప్పుడు గుడి ఎంట్రన్స్కి వెళ్దామండి. ఎంట్రన్స్లో ఇప్పుడు చూసారా, ఈ క్యూ అనేది ఏర్పాటు చేశారు. క్యూలో ఎంతమంది జనం ఉన్నారు చూడండి. గుడి లోపల ప్రాంగణం అండి ఇది. ఇది రావి చెట్టు చూసారా, రావి చెట్టుకి పూజలు చేస్తున్నారండి. ఇదిగోండి పూజలు చేసి ప్రదక్షిణం చేస్తున్నారు. రావి చెట్టు అనేది హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన చెట్టు అండి. మనకి ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే మనకి రెండు కథనాలు ఉన్నాయండి. రామాయణం టైంలో రాముడు బాణం ఇక్కడ పడిందని, పడిన ప్రాంతంలో స్వామివారు వెలసారని, సప్తఋషులు దివ్య దృష్టితో చూసి స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని స్థల పురాణం చెప్తుందండి. అలాగే రెండో కథనం అండి, మనకి దక్ష ప్రజాపతి చంద్రునికి ఇచ్చిన శాప విమోచనార్థం పుష్యబహుళ అమావాస్య రోజున చంద్రుడు ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామివారిని సేవించేవారని పురాణాలు చెప్తాయి. ఈ యొక్క స్వామివారిని దర్శించాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం అనేది ఉండాలండి. అందరికీ లభించదు ఈ యొక్క అదృష్టం అనేది.
ఇక్కడ టెంపుల్ చాలా బాగుందండి, అద్భుతం అండి. ఇక్కడ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. రేవ్ అనేది కొంచెం చిన్నగా ఉంది, అది కొంచెం ఎక్స్టెన్షన్ చేసి కొంచెం మెయింటెనెన్స్ చేస్తే ఇంకా బాగుంటుందండి, ప్రజలకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే గుడి ప్రాంగణం కూడా మనకి కింద మ్యాట్లు వేశారు, అదే మనకి కొంచెం గొచ్చు కింద చేసేస్తే ఇంకా నీట్గా ఉంటుందండి. ఇక్కడ ఈ ప్రాంగణంలో మనకి రామాలయం అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. అదే ఇక్కడ మనకి ఉచిత ప్రసాదాలు కూడా పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ police department and revenue department వాళ్ళు కూడా ప్రజలందరికీ సపోర్ట్గా ఉన్నారండి, ఒక ఫ్యామిలీ మెంబర్స్ టైపు. చూడండి టెంపుల్. ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, ఇది పోలీసులు కంట్రోల్ చేస్తున్నారండి. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ.